కార్తీక పురాణం 24వ అధ్యాయం 14/11/2025 శుక్రవారం. మూలం స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం 24వ అధ్యాయం. అత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత విచారించినను ఎంత విన్నను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరింతును, ఆలకింపుము. గంగా గోదావరి మొదలగు నదులలో స్నానము చేసినందువలనను, సూర్యచంద్రగ్రహణం సమయంలో స్నానాదులు నరించినను ఎంత ఫలం కలుగునో శ్రీమన్నారాయణుని నిజతత్వమును తెలిసెడి కార్తీక వ్రతము శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికి అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్యములు ఇతర దినములలో చేసిన ఫలముల కంటే 1000 రెట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానమెట్లో చెప్పుదును వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసము చేసి నుండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజింపవలయును. దీనికి ఒక ఇతిహాసము కలదు, దానిని కూడా వివరించెదను, సావధానుడివై ఆలకింపుమని ఇట్లు చెప్పుచున్నాడు. పూర్వము అంబరీషుడను రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రతప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండెడివాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా ఉండెను. అందుచే ఆ రోజు పెందలకడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయతలచి సిద్ధముగా ఉండెను. అదే సమయమున అచటకు కోపస్వభావుడగు దూర్వాస మహాముని వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణ చేయవలేనని కాన తొందరగా స్నానం కేగి రమ్మనమని కోరెను. దూర్వాసుడు అందులకు అంగీకరించి సమీపంలో గల నదికి స్నానానికై వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశ గడియలు దాటిపోవచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తానిట్లు అనుకొనెను, ఇంటికొచ్చిన దూర్వాసునితో భోజనమును రమ్మనమని ఆ ముని నదికి స్నానంకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణుడు ఆతిథ్యమును ఇత్తునని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవటం మహాపాపము. అది గృహస్థునకు ధర్మము కాదు. ఆయన వచ్చే వరకు ఆగితిన ద్వాదశ గడియలు దాటిపోవును, వ్రతభంగమగును. ఈ ముని మహాకోప స్వభావుడు కలవాడు. ఆయన రాకుండగా నేను భుజించిన యెడల నన్ను శపించును, నాకేమీ తోచుకున్నది అని బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశ గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోకుండా పోయిన పిదప భుజించిన ఎడల వారి భక్తిని వదిలిన వారగుదురు. ఏకాదశి నాడున్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనము చేసిన దుర్వాసునికి కోపము వచ్చును. అదియునుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యములు నశించును.
దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భరించే భయము లేదు. ఈ భయమును శ్రీ మహావిష్ణువునే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనము చేయుటయే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుకొంటిని. సర్వజ్ఞులైన కొందరు పండితుల్ని రప్పించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి ఎగుట చేత నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. ద్వాదశి గడియలలోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని వచ్చేశారు. ఆ మహామునిని నేను భోజనానికి ఆహ్వానించి తిని అందుకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థి అయి వెళ్ళి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నవి. బ్రాహ్మణుణ్ణి వదిలి ద్వాదశి గడియల్లో భుజించవచ్చునా, లేక వ్రతభంగము సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలనా? ఈ రెండిటిలో ఏది ముఖ్యమైనదో తెలియజేయవలసిందని కోరుతున్నానని కోరాడు. అందుకు ధర్మజ్ఞులైన ఆ పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణకోటికి నీ గర్భకు కుహమునందు ఒక జవరాగ్ని రూపంలో రహస్యముగ్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులను భుజించిన చతుర్విధానమును వచనమును గురించి గావించి దేవేంద్రియులకు శక్తిని ఒసంగుచున్నాడు. ప్రాణవాయువును పోయినంత మాత్రాన జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. దాన్ని ఆ తాపమును చల్లార్చవలెను. అన్నము నీరు పుచ్చుకుని శాంతింపరచవలెను. శరీరమునకు శక్తి కలుగును. చేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరిచే అభిక్తుడై అధికుడై దేవపూజ్యములను అందుకున్నవాడు. ఆ అగ్నిదేవునందను సదా పూజించవలెను. గృహస్థు ఇంటికి వచ్చే అతిథి కడుజాతి ఏ జాతి అయిన వాడైనా కానివ్వండి, భోజనం ఇడుదునని చెప్పి వారికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేదవేదాంగ విద్యా విశారదుడైన మహాతపస్శాలి సదాచార సంపన్నుడు అయిన దూర్వాస మహామునిని భోజనానికి పిలిచి వారికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపం కలుగును. అందువలన ఆయు క్షీణము కూడా కలుగును. దూర్వాసనంతటి వానిని అవమానమనరించిన పాపము కూడా సంప్రాప్తి అవుతుంది అని విశదీకరించారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి 24వ అధ్యాయం 24వ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ హరిహరార్పణం. దానములు ఎర్రచీర, ఎర్ర రవికలగుడ్డ, ఎర్ర గాజులు, ఎర్ర పూలు. నిషిధ పదార్థములు మద్యం, మాంసం, ఉసిరి.